మందకృష్ణ మాదిగన్న ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కోసానికి, ఏబిసిడి వర్గీకరణ అయితే మాదిగ బిడ్డలందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అత్యున్నత స్థాయికి వెళ్తామనే ఉద్దేశంతో తరతరాలుగా మాదిగలో జరుగుతున్న అన్యాయాన్ని మరి ముప్పై సంవత్సరాల నుంచి ఆయన పోరాడుతున్న పరిస్థితిని మరి మాదిగలందరూ కూడా బలపరుస్తూ మరి కష్టపడుతూ ధర్నాలకు రాస్తారోకోలకు చేసినప్పటికీ కూడా పాలక వర్గాలు ఏ పార్టీ కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినట్టు చేస్తూ మళ్ళీ దాన్ని కాలయాపన చేస్తున్నారనే ఉద్దేశాన్ని ఆయన గ్రహించి ఏ పార్టీ వస్తే గవర్నమెంట్కు ఆ పార్టీ, ఏ పార్టీ అయితే ప్రజలలో ఆ పార్టీని తీసుకురావడానికి మాదిగల ఓట్లే కీలకమైన మరి పాత్ర ఉంటుందని చెప్తూ ఆయా నాయకులను ముఖ్యమంత్రులు చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ మందకృష్ణ నాయకత్వాన బ్రహ్మాండంగా మనం చేసి ప్రభుత్వాలకు చేదోడుగా వాదోడుగా ఉన్నప్పటికీ కూడా ఏబిసి ఏబిసిడి వర్గీకరణ అయితలేదు. కాబట్టి మనందరం కూడా కలిసి కృష్ణ తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే కార్యక్రమాన్ని, వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని చేపట్టి యావత్తు రెండు తెలుగు రాష్ట్రాలను కూడా కదిలించే కార్యక్రమం తీసుకున్నందులకు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం మాదిగల పక్షాన ఇవాళ మందకృష్ణ మాదిగలకు అందరం చేతులెత్తి శిరస్సు వంచి మద్దతు, సంపూర్ణ మద్దతు. మన మాదిగలందరూ ప్రతి ఇంటా కూడా ఒక జెండా పట్టుకొని రేపు ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు ఉదయమే వంట చేసుకొని తినేసి లోకల్గా వాళ్ళ వెహికల్ని సమకూర్చుకొని మరి తరలి ఈ నియోజకవర్గ మరి మాదిగలందరం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి రాజకీయంగా ఎదిగినటువంటి ముగ్గురు మరి నాయకులు ఉన్నారు. మనకు మాదిగ నాయకులు ఉన్నారు. తాటికొండ రాజన్న అనుకో, సింగపురం ఇందిరక్క అనుకో, ఆరూరి రమేష్ అనుకో, వాళ్ళ కలుపుకొని మన కొన్ని ఆర్థికంగా కూడా వసతులు వనరులు ఏర్పాటు చేసుకొని తరలవలసిన అవసరం ఉందని కూడా ఈ సమావేశం ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.